హాయ్ అండి, నేను మీ Keerthi Priya Pradeep. Welcome to our channel. ఈరోజు అయితే మార్నింగ్ నుంచి నైట్ వరకు వీడియో అయితే తీస్తానండి. నచ్చితే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి అబ్బా. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఫస్ట్ నేనైతే టీ తాగేసానండి. మీరు తాగారా? టీ కాఫీ తాగారా? ఇంకా ఇద్దండి మా పింకీ వాళ్ళకైతే పాలు కలుపుతున్నాను. పాపం మా లక్కీ గారు కూడా వెయిటింగ్, ఆకలేస్తుంది వాడికి, నక్క నక్కలు ఆడుతుంది. ఈ పూట అయితే మా పింకీ వాళ్ళ క్యారేజీలో చింతకాయ పచ్చడి, పప్పుల పొడి, నెయ్యి వేసి పెట్టేస్తానండి. కొంచెం పెరుగన్నం పెడతాను, ఎందుకంటే ఇంకా కొంచెం చిక్కుడుకాయలు ఉన్నాయండి, విత్తనాలు ఉంటాయి కదా చిక్కుడుకాయలు, అవైతే ఉన్నాయి. ఇప్పుడు ఒలిచి చేయాలంటే ఈ టైంలో క్యారేజీకి కుదరదు, అసలు టైం సరిపోదు. ఇంకా అవి డిన్నర్లో తింటారు చిక్కుడుకాయ కర్రీ, డిన్నర్లో తింటాలే మమ్మీ, చింతకాయ పచ్చడి నెయ్యి వేసి పెట్టేసేయి అంది మా పింకీ. చూడండి మా పి మా పిల్లలు తల వాళ్ళకై వాళ్ళు చెప్తారండి. ఇంక ఇదన్నమాట ఈరోజు క్యారేజీలో అయితే. ఇదండి మా లక్కీ గడి ఫుడ్, బ్రెడ్ పాలు. అరుస్తున్నారు అక్కడ చేరి నన్ను, ఆ మీరు టీ తాగారు, మీరు పాలు తాగారు, మరి నాకేదన్నా అరుస్తున్నాడు వాడు. ఇంకా ఈరోజు అదే రాత్రి ప నిద్రపోయేటప్పుడే కొంచెం అంట్లు కడిగేసి పడుకున్నానండి, అందుకే షింకు కొంచెం ఖాళీగా ఉంది నాకైతే. మా ఆయన మోటార్ వేస్తే నీళ్లు నింపుకోవాలి, మరి ఎప్పుడు వస్తాయో ఏమో. దండి దండి మా లక్కీ గాడు బిక్క మొహం పెట్టాడు. ఒక పది రోజులు అయిపోయిందండి మా లక్కీ గాడు తిని. ఇద్దో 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 మూతి కాలిద్ది, కాల్చమంటావా? మూతి మూతి కాల్చమంటావా చెప్పు మా బుజ్జి నాన్న. అయ్యో నిన్నైతే స్నానం చేశాడండి, ఏం విసిగించాడో తెలుసా. ఇంకా తప్పదు కదా, నాకే తప్పదు కదా, అందుకని చేయించాను.
ఉండు కొంచెం చల్లగా అవని. చూడండి, ఇచ్చే వరకు ఇంక ఇక్కడే అక్కడ ఉంది కదా ఫుడ్, చల్లగా అవ్వాలి కదా, ఇంకింతే. పిల్లలందరికీ స్కూల్కి వెళ్ళే హడావిడి ఇంకా స్టార్ట్ అయిపోతుంది. పొద్దు పొద్దున్నే వాతావరణం చూడండి ఎంత చక్కగా ఉంటుందో. ఇంకా స్కూల్ బస్సులు కూడా స్టార్ట్ అయిపోయాయి అప్పుడే. మా పింకీ తేజు అయితే స్కూల్కి వెళ్తున్నారండి. పింకీ తేజు స్కూల్కి వెళ్ళిపోయారు కదా, ఇంకా వీడైతే నిద్రపోతున్నాడు లక్కీగాడు. ఒకవేళ కట్టేసినా మంచమే ఎక్కుతాడండి, ఎక్కిపోయి గోల చేస్తాడు. మంచం మీద నిద్ర వస్తున్నట్టుంది వీడికి. ఇంకా పాపం ఇది ఇంకా చిన్నదే కదండి, అందుకే మేము ఎక్కువసేపు అయితే కట్టేయట్లేదు. ఎప్పుడైనా పని ఎక్కువగా ఉన్నప్పుడు కొంచెం సేపు అయితే కట్టేస్తున్నాం.
ఓ నానా, చిన్ని నాన్నలు, ఇల్లు అయితే చిమ్మేశానండి. ఇల్లు చిమ్మి క్లీన్ చేసేసుకున్నా. ఇంకా అంట్లు తోమాలి. చూడండి ఎన్ని ఉన్నాయో. ఈ అంట్లు తోమేసి పొయ్యి శుభ్రం చేసేసుకోవాలి. ఇంకా నీళ్ళు అయితే వచ్చాయండి. మొత్తానికి నీళ్ళు అయితే పట్టేసుకున్నాము. ఎంతైనా నీళ్ళు ఉంటేనే కదా పనులన్నీ అయ్యేది. లక్కీగాడు బొజ్జో నాన్న, ఏం తోచట్లేదా? నాకు కూడా ఏం తోచట్లా. ఇంకా నీళ్ళైతే వచ్చాయి కదండి, మోటార్ వేసుకున్నాను కదా, ఇంకా వాషింగ్ మిషన్ అయితే వేసుకుంటాను. ట్యాంకీ నిండినట్టుంది, మరి నేనైతే చూడలేదు, ట్యాంకీ అయితే నిండినట్టుంది. ఇంకా వాషింగ్ మిషన్ వేసేసుకుంటే ఒక పని అయిపోతుంది. వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేసేసా. మనకి పైన ట్యాంకీలో నీళ్ళు ఉన్నప్పుడే వాషింగ్ మిషన్ వేసుకోవాలి. వాడు చూడండి అలా చూస్తున్నాడు, కట్టేశానని చెప్పి వాడికి కోపం. ఉండు నాన్న, వస్తున్నా నాన్న, నిన్ను వదలకుండా ఎలా ఉంటాను చెప్పు నాన్న. వాడికి కోపం వస్తుంది, ఇంకా తీయకపోతే అలుగుతాడు.
తిరుగు ఇల్లంతా తిరుగు, నీ ఇష్టం. ఓయ్ లక్కీ, ఇంకా హ్యాపీ వాడు. ఇంకా అంట్లు తోమేసుకుంటే ఇంకొక పెద్ద పని అయిపోతుంది. ఈరోజు అయితే బట్టలు ఉతికే పని తప్పింది నాకు, సంతోషం. ఓయ్ ఇంక రోజు ఆ బట్టలు ఉతికి అంట్లు తోమడం అంటే కొంచెం ఎక్కువ టైం పడుతుంది. ఇంక ఈరోజు నా అదృష్టం నీళ్ళు ఉన్నాయన్నమాట, వాషింగ్ మిషన్ ఉందన్నమాట. ఒక్కోసారి త్వర త్వరగా అయిపోతాయండి పనులు, ఒక్కోసారి ఏంటో చాలా లేట్ అయిపోతుంది. అన్ని వేళ్ళు ఒకలాగా ఉంటాయా చెప్పండి? అందుకే వారంలో ఏడు రోజులు ఉంటాయి. ఒక ఐదారు రోజులేమో బాగా హుషారు హుషారుగా పనులు చేస్తాం, ఒక రోజైనా డల్ అవుతాం కదా, అలా ఈ రోజు అన్నమాట. రోజు అన్ని చేశాను, ఇంక ఈ రోజు కొంచెం డల్ అయిపోయింది పనులు. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపే, ఇద్దరం ఒకటై చేయి కలిపితే గొడవేమున్నది. ఇద్దరు లేరండి, ఒక్కదాన్నే బొచ్చలన్నీ కడగాలి. అయినా నా ఇంట్లో పనులు నేనే చేసుకుంటాలేండి, ఎవరు చేసినా నాకు నచ్చదు. లేట్ అయినా కానీ ఒక్కోసారి ఒక్కో రోజు ఓపిక లేకపోయినా పనులు ఆపేసి పెడతాను కానీ ఎవరు చేయరు, ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాల్సిందే. మొత్తం నీట్గా కడిగాక మళ్ళీ వీడియో ఆన్ చేస్తాను. చాలా ఉన్నాయి అన్నమాట, చాలా సేపు పడుతుంది అన్నమాట time. One second one second అబ్బా, ఎక్కడికి వెళ్ళొద్దు. మా వీడియో స్కిప్ చేయకుండా చూడండి అబ్బా, లాంగ్ వీడియో కదా, ప్లీజ్ స్కిప్ చేయకుండా చూడండి. వన్ సెకండ్ మొత్తం కడిగేసి ఎలా శుభ్రంగా ఉంచుకున్నానో చూపిస్తాను. సార్ నాగార్జున సార్, మీ ఓటు మనకే. ఇవన్నీ నేనే తోమాను, ఎవరు లేరండి ఇక్కడ, నేనే తోమే. లక్కీ నేనే కదా లక్కీ తోమింది, సర్దేది కూడా నేనే సర్దాలి. ఏం చేస్తాను చెప్పండి, ఇటు తిప్పాలా అటు తిప్పాలా చెప్పండి, అటు ఇటు కాకుండా పెడదాం.
చూడండి ఎన్ని అంట్లు. ఈ కొంచెమే, ఈ కొంచెం అంట్లే అనుకుంటున్నారా? ఇంకా వస్తాయండి. ఇవి ఒక షిఫ్ట్ అనమాట. Morning shift, morning to afternoon వరకు షిఫ్ట్ అనమాట. మళ్ళీ సెకండ్ టైం కూడా వస్తాయి కదా మనకి. సాయంత్రం ఏడు అయ్యింది అనుకోండి, ఏడు ఎనిమిది అయ్యిందంటే ఇంజన్ ఆయిల్ డౌన్. అప్పటి వరకు కొంచెం ఓపిక్గా చేస్తూ ఉండడమే. మధ్యలో మా ఆయన గారు రాలేదండి, లేకపోతే మా ఆయన్ని కూడా కొంచెం వీడియోలో పెట్టేదాన్ని. స్టార్టింగ్ లో ఎండింగ్ లో ఉంటారు మా ఆయన, మా పింకీతో ఉంటారు చూడండి. అబ్బా చూడండి, మమ్మీ కష్టపడుతుందే. ఆ పని పెట్టడం కాదు, ఓ కాలపట్టలేసి తుడిపిస్తా ఉంటావు నిమిషానికి ఒకసారి. పని పెట్టడం కాదు మమ్మీకి ఏ రోజైనా పని చేసావా నువ్వు? ఏదో తింటుంది, నేనేం పెట్టనట్టు ఏం తింటుందో చూడండి. ఏ చెత్త చెదారమో తింటుంది. అందుకే నేను కట్టేసేది దొంగ మొహం దానా. ఓ నాన్నలు, బుజ్జి నాన్నలు. మా లక్కీ గారు వచ్చాక నాకు కొంచెం తోస్తుందండి, వాడు నా వెనక తిరుగుతా ఉంటాడుగా. అంట్లు పని అయితే అయిపోయింది, ఇంకా పొయ్యి క్లీన్ చేయాలన్నమాట. చిక్కుడుకాయలు చూడండి, పొద్దుననంగా పెట్టాను ఒలుద్దామని చెప్పి, ఇక్కడే ఉన్నాయి. ఎప్పుడు వలవాలో ఏమో. ఓం నమః శివాయ.
మా ఆయన వచ్చాడు. లేదు లక్కీ గాడు
అయిపోయిందా ఉందా? ఆహా, తినేసా ఉందా?
ఉంది, నీకు ఉంచకుండా నేను ఎందుకు తింటాను బంగారం. చూసారా అండి, ఉందా తినేసావా అంట. మా ఆయన ఉంచకుండా తినేలాగా కనిపిస్తున్నానా? చూడండి ఎంత తడిచిపోయారో. మాకైతే వర్షం పడుతుందండి జోరు జోరుగా. చూడండి ఎంత బాగా పడుతుందో. అబ్బబ్బబ్బబ్బా. ఈరోజు మా ఆయన రాడనుకున్నా, వచ్చాడు మధ్యలో, వీడియోలో దొరికాడు. మా లక్కీ గారు చూడండి ఎలా చూస్తున్నాడు, మనుషులు తినే ఫుడ్ వాడికి ఎలా పెడతారు. ఇంకా ఇక్కడైతే క్లీన్ చేసేసుకున్నానండి ఒక రకంగా, పర్వాలేదు. మా పింకీ తల్లి అయితే వచ్చేసింది. ఓ ఏమో చెప్పకుండానే అర్థమైపోతుందమ్మా వీడికి. ఓ నాన్న, చిన్ని నాన్న, ఇద్దో నాన్న, ఇటుందా? నేను తీస్తా నాకు పింకీ. ఆటోలో వచ్చావా పింకీ? అదేలే డాడీ ఆటో తీసుకొచ్చాడు చూసారే. మా పింకీకి అయితే చపాతీ కాలుస్తున్నానండి. ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చింది కదా, ఇంకా నాకు కూడా చపాతీనే. మా తేజు గారు అయితే వచ్చేసరికి ఏడవుతుందండి. ఇంక ఇప్పుడు టెన్త్ క్లాస్ కదా, అందుకని చెప్పి కొంచెం లేట్ అవుతుంది వాడు వచ్చేసరికి. ఇంకా చపాతీలో కర్రీ ఏం లేదండి, షుగర్ చల్లేసి ఇంకా రోల్ అయితే చేసుకున్నాం నేను మా Pinky. Easy to way for eating. ఎవరున్నారు నాన్న అద్దంలో? కర్రీ ఇది నీ మొహం నువ్వే చూసుకుంటున్నావా లక్కీ అద్దంలో? మధ్య మధ్యలో మేము ఉన్నామా లేవా అద్దంలో అని చూస్తుంది. నేనే నాన్న అద్దంలో ఉంది. ఓ నాన్న, ఓ తల్లిలే, ఎవరున్నారు అద్దంలో? లక్కీ గాడు చూడండి, ప్లేట్స్ అయితే తొంగి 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 చూస్తున్నాడు దొంగోడు. ఏ లక్కీ, నువ్వు తినొచ్చా? ఇప్పుడే కదా పెరగన్నం తిన్నావు నాన్న, తినకూడదు నాన్న, అవన్నీ చూసిందల్లా తినకూడదు నాన్న. వీడు చూడండి, నేనైనా పెడతానేమో అని చెప్పి మంచం ఎక్కడానికి వస్తున్నాడు వాడు. ఓ లక్కీ, మళ్ళీ ఇటు వచ్చాడు. ఇది తినకూడదు నాన్న నువ్వు. ప్రస్తుతానికైతే దోశ ముక్కలు తింటున్నాడు వాళ్ళ డాడీ దగ్గర దొంగోడు. ఇది చూడండి, మళ్ళీ ఇటు వస్తున్నాడు ఎక్కడానికి. దా ఎక్కు, నువ్వు ఎక్కితే నేను అటు వెళ్తా. చూడు ఎట్లా ఎక్కుతున్నాడు, అమ్మో. నేను అటు వెళ్తాలే అయితే, నేను పెట్టనమ్మా నీకు, నేను పెట్టనమ్మా, తినకూడదమ్మా ఇవి. నువ్వు వచ్చినా నేను పెట్టను, నేను పెట్టను. ఆ పెరగన్నం తిన్నావుగా, ఇవన్నీ తినేవా చెప్పులే, తినకూడదు. ఇప్పటికి ఒలిచానండి చిక్కుడుకాయలు, ఇవన్నీ బాగలేవు. మా తేజుగాడు వాడి చపాతీ, వాడి బ్రెడ్ వాడే కాల్చుకుంటున్నాడు, మాకు కూడా కాల్చి ఇస్తున్నాడు. ఏ లక్కీగా వాడికి ఏం పెట్టకుండా మేమే అన్ని తింటున్నామని వాడి బాధ. ఓకే అండి, వీడియో నచ్చితే చిన్న లైక్ అయితే చేయండి అబ్బా. ఇంకా ఒక వన్ అవర్ వరకు తీద్దాం అనుకున్నాను, వీడియో లెంత్ అయితే ఎక్కువైపోతుందని ఇంతటితో ఆపేశానండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి అబ్బా, స్కిప్ చేయకుండా మా వీడియోస్ అయితే చూడండి అబ్బా. వీడియో నచ్చితే లైక్ మర్చిపోకండి. ఓకే అండి, గుడ్ నైట్ అండి అందరికీ.